కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉండే పొట్టు మినపప్పు పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. వేడివేడి అన్నంలో పెట్టుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి పచ్చళ్ళు కూడా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. దీనికోసం కొద్దిగా ఆయిల్, దాంట్లోకే ధనియాలు, మినపప్పు, శనగపప్పు, కారానికి తగినట్టుగా ఎండుమిర్చి, హాఫ్ కప్పు పొట్టు మినపప్పును వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే పప్పులు మంచిగా వేగి మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. అందులోకే కొద్దిగా చింతపండు, వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లము, రుచికి తగినంతగా ఉప్పును వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకొని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. పోపు కోసం జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత chutney వేసుకొని కలుపుకున్నారంటే minapapa pachadi రెడీ అయిపోయింది.